ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుని ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో ఆర్టీటీ సంస్థని స్థాపించి యాభై సంవత్సరాలుగా బలుపు బలహీన వర్గాలు పేదలు దళితుల కోసం పనిచేసినటువంటి ఆర్టీటీ వ్యవస్థాపకులు ఫాదర్ థెరర్ పేరు మీద జర్నలిస్ట్ ప్రీమియర్ లీగ్ జేపీఎల్ని అనంతపురంలోని ఆర్టీటీ స్టేడియం రంగు నిర్వహించడం జరుగుతుంది ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఈ గవర్నమెంట్ జరుగుతుంది అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ అందరినీ ఒక వేరు వీరికి తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగానే ఈ గవర్నమెంట్ని అనంతపురంలో నిర్వహించడం జరుగుతుంది ఇది ఐదో సంవత్సరం అంటే ఫాదర్ ఫెడరల్ ఈ జిల్లాకు చేసిన సేవలు గుర్తుగా ఐదో సంవత్సరం వరుసగా ఈ జర్నలిస్ట్ ప్రీమియర్ లీగ్ అనేది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఆనంద నిర్వహించడం జరుగుతుంది పెద్దలు మాంచు ఫెర సహకారంతో ఆర్టీటీ ప్రధానమైన స్టేడియంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది ఈ టోర్నమెంట్లో ఎనిమిది టీములు ఇప్పటివరకు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ఈ టోర్నమెంట్ విశిష్టత ఏంటంటే ఐపీఎల్ తరహా అన్ని టీముల కలర్ డ్రస్సులతో వైట్ బాల్తో ఈ క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ట్వంటీ ట్వంటీ క్రికెట్ ఈ టోర్నమెంట్లో మంచిగా ఆడినటువంటి వాళ్ళు విజేతలకి ఆ ఫాదర్ ఫెరర్ ట్రోఫీని అందజేయడం జరుగుతుంది దాంతోపాటు టోర్నమెంట్లో మంచిగా ఆడినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ బెస్ట్ బ్యాట్స్మెన్ బెస్ట్ బౌలర్ బెస్ట్ ఆల్రౌండర్ ప్రత్యేక అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది కాకుండా ఈ టోర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే రేపు నెలలో జనవరి రెండు వేల ఇరవై నాలుగులో అనంతపురంలో వర్తమాన రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఆర్యంలో దీంట్లో ప్రతిభ ఉన్నటువంటి ఎవరైతే ప్రతిభ చూపిస్తారో వాళ్ళందరినీ కూడా ఒక మంచి టీం సెలెక్ట్ చేసుకొని రాష్ట్ర స్థాయి టోర్నమెంట్కి పంపించడం జరుగుతుంది ఈ టోర్నమెంట్లో మంచిగా జన్విషన్ అందరినీ కూడా స్టేట్ టోర్నమెంట్కి ఎంపిక చేయడం జరుగుతుంది దానిలో భాగంగానే ఈ టోర్నమెంట్ ఇక్కడ అనుకూలంగా నిర్వహించడం జరుగుతుంది రాష్ట్ర స్థాయిలో కూడా ఇక్కడే అనంతపురం ఆర్బీటి స్టేడియంలోనే వచ్చే నెలలో నిర్వహించడం జరుగుతుంది మూడో వారంలో అని చెప్పి ఈ సందర్భంగా జర్నలిస్ట్ మిత్రులందరికీ తెలియజేసుకుంటూ ఈ టోర్నమెంట్లో పెద్ద ఎత్తున కదిరి తాళిపత్రి మడకశీల రాప్తాడు అనంతపురం ఇట్లా అన్ని ప్రాంతాలన్న వర్కింగ్ జర్నలిస్ట్ అందరూ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఫోటోగ్రాఫర్లు అందరూ ఈ టోర్నమెంట్లో భాగస్వాములు అవుతున్నారు వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ప్రత్యేకమైన అభినందనలు చెప్తూ ఈ టోర్నమెంట్ డిగ్రీజయంగా ముందుకు తీసుకెళ్లడంలో జర్నలిస్టు అందరూ సహకారం అందించి మనం కోరుతా ఉన్నారు జర్నలిస్ట్ అందరూ ఐకమత్యం కోసం ఈ గవర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేశాను కాబట్టి ఒక మంచి సాంప్రదాయాన్ని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అనంతపురం జిల్లాలో ప్రతి సంవత్సరము ఇది ఫాదర్ ఫెరర్ పేరు మీద ప్రతి ఏడాది జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభిస్తూ ఉన్నాం ఐదు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది ఇదే సాంప్రదాయం ఈ సంవత్సరం కూడా ఇది మిస్ కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది ఈ గవర్నమెంట్ కూడా ఓడిపోతే ఇంటికి పద్ధతి కాకుండా లీకమ్ నాకౌంట్ ఎవరు బాధపడుకోకుండా అందరికీ ఎక్కువ జర్నలిస్టు మ్యాచ్ ఆడే అవకాశం అంటే ఫ్రెండ్షిప్ కోసం అంటే నిత్యం పనివత్తుడితో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్కి ఆటోమేటిక్ ఎప్పుడూ ఉద్యోగం ఉద్యోగం అనే భావన లేకుండా అందరూ కలిసి అన్ని జిల్లాలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ అందరూ సమానమే చిన్న పెద్ద తేడా లేకుండా చిన్న పత్రికలు పెద్ద పత్రికలు పెద్ద ఛానల్స్ చిన్న ఛానల్స్ అనే భేదం లేకుండా అందరూ కలిసి ఐకమత్యంగా క్రికెట్ ఆడాలన్న లక్ష్యంతోనే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఈ కార్యక్రమం ఐదు సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉంది ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కార్యక్రమాన్ని ఆర్టీ స్టేడియంలో నిర్వహించడం జరుగుతుంది అందరూ ప్రతి జర్నలిస్టు ఆడకుండా ఉన్నటువంటి వాళ్ళు టీం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇది జర్నలిస్ట్ కుటుంబ కార్యక్రమం కాబట్టి ప్రతి జర్నలిస్టు ఈ టోర్నమెంట్లో వచ్చి ఆడేటువంటి జర్నలిస్టులకి కొంత ఉత్సాహాన్ని నింపమని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుని విజ్ఞప్తి చేస్తూ ఈ టోర్నమెంట్ విజయవంతానికి మన మీడియా నిధులందరూ సహకారం అందించారు టోర్నమెంట్ అయిపోయే వరకు కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పి సహకారం అందించమని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుని విజ్ఞప్తి చేస్తాము